చిత్రాలు నటించినటువంటి నటులు 232 చిత్రాలంటే అది సామాన్యమైనటువంటి లెక్క కాదు. ఎందుకంటే 10 చిత్రాలు చేస్తేనే చాలా గొప్పగా అనుకునేటువంటి సమాజంలో రకరకాలైనటువంటి పాత్రలను పోషించి తనదైనటువంటి ఒక బాణీని ప్రదర్శించి ఏ పాత్రలోనైనా తాను ఒదిగిపోగలడు, జీవించగలడు అనేటువంటి అంశాన్ని మనకు అందజేసినటువంటి, అంటే ఎట్లా అందజేశారు ఆయన? దృశ్య రూపంలో మనకు అందజేశారు, నటన ద్వారా అందజేశారు, అభినయంతో అందజేశారు, హావభావాలతో అందజేశారు, ఒక కొత్తదనాన్ని పాత్రలో చూపించారు. ఇవన్నీ కూడా మనకి నాగేశ్వరరావు గారిలో కనిపిస్తున్నాయి. అక్కడ నాగేశ్వరరావు గారు కనిపించరు, నాగేశ్వరరావు గారు పోషిస్తున్నటువంటి పాత్ర ద్వారా నాగేశ్వరరావు గారు మనకి ఈనాటి వరకు జీవించారనేది మనకి అక్షర సత్యంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ సంస్థ కూడా 68వ సినీ జీవిత మహోత్సవం అని చెప్పి పెట్టారు. ఎన్నో మహోత్సవాలు జరిగే వారికి ఇంకా ఎన్నో జరగనున్నాయి. కానీ ఎప్పుడైనా సరే ఒక తరం పాతదైపోయినప్పుడు మరో కొత్త తరం వచ్చినప్పుడు ఆ కొత్త తరానికి ఆ నటుల గురించి, ఆ నట విశేషాల గురించి, వారి గురించి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి వారు మనకి ఈరోజు నాగేశ్వరరావు గారి మీద పెట్టడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తోంది. ముఖ్యంగా నన్ను పిలిచినందుకు సభాముఖంగా ఆకృతి సంస్థను నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వారి సినిమాలు నేను ఎన్నో పరిచయం చేశాను. దేవదాస్ సినిమా 100 సంవత్సరాలు 50 సంవత్సరాలు జరిగినప్పుడు గుర్తులేదు, కానీ వారు ఆ స్టూడియోలో చూపించి మా చేత విశ్లేషణ చేయించారు. అంతేకాకుండా ఆయన చిత్రాల మీద కూడా నేను మాట్లాడటం జరిగింది. ఆయన ప్రత్యక్షంగా ఒక సభలో నన్ను పిలిచి, ఆయన ముఖ్య అతిథిగా వచ్చి నన్ను గౌరవించారు. నన్ను పిలిచి, నా పేరు పూర్తిగా రాలేదు ఆ రోజు, రాణి చాలా బాగా మాట్లాడావమ్మా. ఆ రోజు నుంచి ఆయన నన్ను చాలా గౌరవించారు, నన్ను అభిమానించారు. నేను ఆయన ఎప్పుడూ అభిమానించాను. ఎందుకంటే మా ఊర్లో తుఫాన్ వచ్చినప్పుడు మీకు ఒక సన్నివేశం చెప్తున్నాను, నాకు ఇప్పటికీ చిన్నప్పటి నుంచి గుర్తున్న సన్నివేశం. తుఫాన్ వచ్చినప్పుడు ఆంధ్రదేశంలో ప్రతి ఒక్క యాక్టర్ కూడా రథాలు చక్కగా బస్సుల్లోనూ దాంట్లోనూ వెళ్ళి వాళ్ళు కలెక్ట్ చేయడం, మనీ కలెక్ట్ చేయడం అని జరిగింది. అప్పుడు నాగేశ్వరరావు గారు మా ఇంటి వైపు కూడా వచ్చారు. పద్మనాభరావు, జయసుధ, జయప్రద వీళ్ళందరినీ మేము ఆ రోజు చిన్నప్పుడు 10th class చదివేటప్పుడు చూశాను. అప్పుడు ఎలా ఉన్నారో నాగేశ్వరరావు గారు ఈరోజు అలాగే ఉన్నారు. ఏ మార్పు లేదు ఆయనలో. ఆయన వ్యక్తిత్వంలో కానీ, ఆయన మాటల్లో కానీ, ఆయన హావభావ చేష్టల్లో కానీ ఏది మార్పు లేదని నేనే చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు నేను చూశాను, ఆ తర్వాత ఎన్నో సభల్లో ఆయనలో పాల్గొన్నాను, ఈ రోజు చూస్తున్నాను అదే చిరునవ్వు, అదే మాట, అదే వ్యక్తిత్వం, అదే ఆయన బాటగా మారింది, అదే బాటసారైంది. ఈరోజు మనకి చలనచిత్ర పరిశ్రమలో ఆయన నిలబడడానికి ఒక మంచి కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సౌజన్యం, సహృదయత్వం ఏది రెండు కలిసి ఉంటాయో అక్కడ మనకి ఒక